హాయ్ అండి, నమస్తే. Welcome to PD creations in Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరపప్పు కొబ్బరి బూరెలండి. చాలా చాలా ఈజీ వేలో అలానే చాలా టేస్టీగా ఈ పెసరపప్పు కొబ్బరి బూరెలు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందర ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా పెసరపప్పుని 1 అవర్ ముందు నానబెట్టుకోవాలండి. నేను 2 కప్స్ వరకు పెసరపప్పుని తీసుకొని నానబెట్టుకున్నాను. వాటర్ అంతా తీసేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇది గ్రైండ్ చేసుకునేటప్పుడే మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. మీరు పంచదారకి బదులుగా బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు 2 కప్స్ వరకు షుగర్ని తీసుకోవచ్చండి. నేనైతే 1.5 కప్ వరకే తీసుకుంటున్నాను. షుగర్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత స్మూత్గా ఇలా గ్రైండ్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే బాగుంటుందండి, లేదంటే అడుగు మందంగా ఉండే ప్యాన్ అయినా తీసుకోవాలి. ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పెసరపప్పు పేస్ట్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మంటని సిమ్లోనే లేదా లో టు మీడియం ఫ్లేమ్లోనైనా పెట్టేసుకొని ఇలా కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇది కుక్ చేసుకునేటప్పుడే ఇందులో ఒక 2 or 3 table spoon వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకుంటున్నాను. బియ్యం పిండిని యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఆయిల్లో యాడ్ చేయగానే కొంచెం నూనెలో విడిపోకుండా వస్తాయన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే 1 కప్ వరకు కొబ్బరి తురుముని యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పు షుగర్ని తీసుకున్నామో అదే కప్పుతో కొబ్బరి తురుమును కూడా 1 కప్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నేను ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకున్నాను. ఆ క్లిప్ అనేది మిస్ అయ్యింది. అలానే ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు గోధుమ రవ్వను యాడ్ చేసుకోవాలి. గోధుమ రవ్వను యాడ్ చేయడం వల్ల మనకి ఈ బూరెలు అనేవి పొంగుతూ వస్తాయండి. ఇలా గోధుమ రవ్వను యాడ్ చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని మాత్రం యాడ్ చేయడం మర్చిపోవద్దు. ఇలా బాగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక 10 నుంచి 15 నిమిషాలు అయిన తర్వాత ప్యాన్ నుంచి సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, అలానే కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని ఇంకొంచెం ముద్దలా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మనకి ఇది రెడీ అయిందో లేదో చూడటానికి చేతిని కొద్దిగా వాటర్లో తడుపుకొని అలా పిండిని చూసుకుంటే మనకి ఈ చేతికి అనేది ఈ పిండి అంటకుండా ఉంటే మనకి రెడీ అయిపోయినట్టే. అలా చెక్ చేసుకోవాలన్నమాట. మంటను మాత్రం సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోండి, లేదంటే అడుగంటిపోతుంది. నాన్ స్టిక్ ప్యాన్ అయితే మనకి కలుపుకోవడానికి అలానే అడుగంటిపోకుండా ఉంటుంది కనుక బాగుంటుంది. ఇలా ముద్దలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది కదా, సో సరిపోతుందన్నమాట.
చల్లారిన తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి. చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో అలా కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక బటర్ పేపర్ కానీ లేదా ఆయిల్ పేపర్ కానీ తీసుకొని ఇలా చిన్న చిన్న ముద్దల్ని అరిసెల్లా ఒత్తుకోవడమే. చాలా ఈజీ అండి. అంచులు ఏమైనా క్రాక్స్ వస్తే ఇలా ఫింగర్తో దాన్ని కవర్ చేసుకోవాలన్నమాట. క్రాక్స్ ఏమీ లేకుండా ఇలా మీడియంగా ఒత్తుకోవాలండి. అంటే మరీ లావుగా కాకుండా అలానే మరీ మందంగా కాకుండా ఒత్తుకోవాలి. ఇంచుమించు అరిసెల్లా ఒత్తేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం ఒత్తేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. వీటిని మనం డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకోవాలి. ముందుగా చిన్న పిండి ముద్దను యాడ్ చేసుకొని హీట్ అయిందో లేదో చూసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇందులోనే మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న ఈ పెసరపప్పు పిండిని ఇలా యాడ్ చేసేసుకోవాలి. కొంచెం పైకి తేలిన తర్వాత ఆయిల్ని వీటిపైకి యాడ్ చేసుకుంటూ పొంగడం స్టార్ట్ అవుతుందండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా దానంతట అదే పొంగుతుంది. వెంటనే మాత్రం గరిటె పెట్టొద్దు. అలానే కొంచెం పొంగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని వేయించేసుకోవాలి. మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఆయిల్ ఎక్కువ హీట్లో ఉంటే మాత్రం ఈ బూరెలు సరిగ్గా పొంగవు. అలానే మీడియం హీట్లో ఉన్నా సరే ఆయిల్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది కనుక లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకొని వేయించేసుకోవచ్చు. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంటే మాత్రమే పొంగుతాయండి. అలానే మీరు హై ఫ్లేమ్లో పెట్టేసుకున్న తొందరగా మాడిపోయి కలర్ చేంజ్ అయిపోతుంది. ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల మనకి అన్ని బూరెలు పొంగుతూ చాలా టేస్టీగా వస్తాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం తీసుకున్న మొత్తం పిండిని ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అంతేనండి, చాలా టేస్టీ అయిన హెల్దీ అయిన పెసరపప్పు కొబ్బరి బూరెలు రెడీ అయిపోయి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా అన్ని బూరెలు ఎంత బాగా పొంగి వచ్చాయో, చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for your watching.